చూడు కండు వేసి అందరు పోతున్నాము. అక్కడికి పోయినాక చూపెడితే ఎట్లున్నదో. హలో గాయ్స్, అందరు ఎట్లున్నారు, బాగున్నారా? ఈ రోజు మన వ్లాగ్ వచ్చేసి గణపతి దగ్గరికి అయితే పోతున్నాం. ఈ రోజు దుబాయ్లో ఇక్కడ దగ్గరలో మన ఫ్రెండ్ గాడోళ్ళ క్యాంపులో అయితే గణపతి పెట్టడం జరిగింది. అక్కడికైతే వెళ్తున్నాము. పూజ సామాగ్రి అయితే ఇప్పుడైతే తీసుకుంటున్నాం మేము. మనోడైతే కొబ్బరికాయ తీసుకున్నాడు. ఏ కొబ్బరికాయలు ఇవ్వరు, కొబ్బరికాయలు ఇగో కొబ్బరికాయలు అయితే తీసుకున్నారు ఇక మా వాళ్ళు. ఇగో ఇదంతా మా గ్యాంగే. ఇలా గణపతి కాడికి అయితే పోతున్నాం. నైట్లో పోతున్నాం ఎందుకంటే టైం దొరుకుతలేదు కాబట్టి. ఏ ఈశ్వర్ కొబ్బరికాయలు చూపెట్టువా. ఇగో మా ఈశ్వర్ కూడా కొబ్బరికాయలు తీసుకున్నాడు. ఇగో మన చూడు కండు వేసి అందరు పోతున్నాము. అక్కడికి పోయినాక చూపెడితే ఎట్లున్నదో. వీళ్ళు చెప్తున్నారు బాయ్, మళ్ళీ ఇదే రంబలలో పోతారు. పోయే దారులు అయితే ఇగో మొత్తం రంబలు ఉన్నాయి. ఈ రంబలలో పోతుండు. ఇక అడుగు పెడితే తుక్కే ఇట్లయితున్నాయి రంబలల్లా. ఈ పక్కకైతే పోయినాం. ఇంట్లో పోయితే మొత్తం కాళ్ళంతా దుబ్బ దుబ్బ అయిపోతాయిరా, చెప్తే అయినారు. ఇప్పుడైతే ఇక మెయిన్ రోడ్ మీకు వచ్చినాం. ఇగో వెహికల్ అయితే పోతున్నాయి. ఇక మా వాళ్ళు అయితే నడుస్తుర్రు ఇట్లా. ఇప్పుడైతే ఆల్రెడీ పోతున్నాం. ఇగో రోడ్డు మీద ఉన్నాం. ఈ నుంచి పోవాలంటే మినిమం ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు అయితే పడుతుంది. అక్కడ పోయినాక చూద్దాం గణపతి ఎట్లుందో. నేనైతే ఫస్ట్ టైం పోతున్నాం మేము అందరం కలిసి. నైట్ అయింది కానీ వెహికల్ అయితే మామూలు అసలు స్పీడ్ జయ్య జయ్య పోతున్నాయి వెహికల్. గణపతి బప్ప గణపతి బప్ప తుల్జా మల్జా. పోంగా రోడ్డు మీద పోయేటప్పుడు అయితే జాగ్రత్త పోవాలి. వెహికల్ అయితే జిట్ట జిట్ట వస్తాయి. ఇక పోయేటప్పుడు టైంపాస్ కోసం మన వాళ్ళు అయితే డ్యూటీ ముచ్చట్లు అయితే మాట్లాడుకుంటారు. ఇక రోడ్డు క్రాసింగ్లో అయితే ఇట్లా ఉరకాలి అందరూ, లేకుంటే కష్టమైపోతుంది. ఇక ఇట్లా వచ్చేస్తాయి వ్యాన్లు. ఇక మామిడికి అయితే ఇక చెమటలు వచ్చి నడుచుకుంటా వచ్చుడికి. పోయే దారిలో మసీద్ అయితే వచ్చింది. మనం కూడా దగ్గరికి వచ్చేసినాం కావచ్చు. పోయినాక కూడా చూద్దాం ఎట్లుందో మరి గణపతి మనదైతే. మసీదు వీళ్ళందరూ డ్యూటీలు చేసుకుని వస్తుర్రు. మేమైతే గణపతికి ఎంతో సంతోషంగా పోతున్నాం. ఇక పక్కకైతే పాపం పని చేసి మేరా ఇంకైతే దూరం ఉన్నారా దగ్గరికి వచ్చిన మాట. ఇక ఇటు ఉన్నాయి అన్ని కచరా క్యాంపులు, ఒక్కటి కూడా సక్కా లేదు. వాళ్ళు ఎట్లా నడుస్తారో ఏమో ఆ రోజు. మన క్యాంపులోనే కొద్దిగా బయట అట్లున్నది కానీ ఇది మొత్తం అవే ఉన్నాయి కదా రంబలు. చూద్దాం. ఇగో గణపతి అయితే ఇదే క్యాంపులు ఉందట. ఇక మన దోస్తు గాడల ఫ్రెండే పెట్టింది. ఓకే రెండు ఆ కంపెనీ బండ్లు ఎట్లా ఉన్నాయో, కంపెనీ బండ్లు కంపెనీ క్యాంపులు మొత్తం ఇదే క్యాంపు లోపట్లకైతే పోతున్నాం. నాకైతే ఎప్పుడు చూడాలన్నది లైటింగ్ అని నడుతుంది కదా, అదే ఇక వచ్చేసినాం. ఈరోజు ఏంటంటే ఇలా ఈడ అన్న సత్రం ఉందట. ఇక మాకు కూడా చూసినట్టు ఉంటా అని ఇక వచ్చేసినాం వీడికైతే. ఇక మనకైతే నీళ్ళైతే పెట్టిరు ఇక్కడ. మంది అయితే బాగలేదు అనుకున్నాం కానీ మంది అయితే మంచి అన్నారు.
భక్తి,
జ్ఞాన
అభయ,
ఆరోగ్య
ఆరోగ్య,
భోగ సంపద క్షేమ.
సంపద, మమ.
బోలో గణేష్ మహారాజ్ కి. అందరూ ఇట్లా పట్టుకోరు. పువ్వుతోని కలశం మీద నీళ్ళు, కుంకుమ నీళ్ళు, పసుపు నక్షత్రం. ఓం కలశ ధూపదీపం గంధకూర సంసిద్ధం నైవేద్యం ప్రతిమాతకు పుష్ప పసుపు స్వామి
నువ్వు నువ్వు
బోలో గణేష్ మహారాజ్ కి.
తీసుకున్నా తీసుకున్నా.
తీసుకున్నా
అందులో మూల.
బోలో గణేష్ మహారాజ్ కి. మయ్యావేశ మనోయం నిత్యయుక్తస్య ఉపాసతే శ్రద్ధయా పరయకృతి స్థేనయుక్త సంగత తత్సమేదేశం అవ్యక్తం పవిత్రం సర్వప్రపంచం కూటస్థమచలం ధ్రువం సంయయం గణేష్ మహారాజ్ కి.
శంభో శివ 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 శంభో శివ శివ.
నారాయణ నారాయణ. ఓం హస్తం. బోలో గణేష్ మహారాజ్ కి.
జై
మీరు ఫోటోలు తర్వాతనే తిన్నాక తినాకి అంత కాలవుతారు. నీ గ్రూప్ అంతా
ఆడు తీసుకోమని చెప్పిన ఆ ఈశ్వర్
రాజు బోలో గణేష్ మహారాజ్ కి.
ఇంకో ఉంటాయి చూడు.
గణపతి బప్పా మోర్యా.
మీరు కొట్టాలందరూ పక్కకు. ఓం శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయ సర్వగదనం అనేకదంతం భక్తానం ఏకదంతం గురు బ్రహ్మ గురు గురు విష్ణు గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై గురవే నమః.
బొట్టు పెట్టి
ఓం శ్రీకరం చ పవిత్రం చ లోకమోహనివరం లోకే వశీకరం త్రైలోక్య పావనం తస్య పాలం చ విభూతి నాంగి రుద్రాక్షధారణం
ఇంకొకటి ఉంటుందా? ఇంకొకటి లడ్డులే ఉంటాయి, పెద్ద కవర్ ఉంటుంది. అల్లుండి ఇచ్చినావా? రెండు ఉంటాయిరా. ఒకటి ఏం ఇంకోటి ఉంటుంది.
శోకమోహ నివారణం లోకే వశీకరం పుణ్యం భస్మం త్రైలోక్య పావనం యస్య పాలం చ విభూతి నాంగి రుద్రాక్షధారణం. ఓం శ్రీకరం చ పవిత్రం చ శోకమోహ లోకే వశీకరం.
గణపతి బప్పా గణపతి బప్పా మల్సా మల్సా. పూజ అయితే అయిపోయింది. అందరైతే మనం సత్రంకి అయితే లైన్ పట్టి తినడానికి.
ఈ అందరికి ఇక అందరైతే తిందలిగితే మన లైన్ బట్టి ఇక మనోళ్ళు అయితే ఇక మనన్నైతే ప్లేట్ ఇస్తున్నాడు.
ఇక్కడైతే భోజనాలు చాలా బాగున్నాయి. వంటలు కూడా చాలా బాగా వండారు. ఇట్లాంటి ఫుడ్ తినైతే చాలా రోజులు అవుతుంది. ఇక్కడైతే చూడండి, నా ప్లేట్లో ఎన్ని రకాల ఐటెంలు అవుతున్నాయో. వంటలు మాత్రం సేమ్ మన ఇంటికాడ ఎట్లయినాయో సేమ్ అట్లనే ఉన్నాయి. మంది కూడా చాలా మంది అయితే వచ్చారు మనోళ్ళు గణపతి దగ్గరికి అయితే. ఎన్నిగానం ఐటెంలు వేసుకునే వరకు అంటే నా ప్లేట్ అయితే చూడండి ఫుల్ అయిపోయింది. ఒక్కసారి మొత్తం చూడండి. ఇక అందరం అయితే కింద అయితే కలిసి కూర్చొని తిన్నాము, మంచిగా ఉన్నాయి. పూజ అయిపోయిన తర్వాత లాస్ట్కి వెళ్ళేటప్పుడు అయితే చల్ల అయితే తాగి వెళ్ళినాము. మన వీడియో నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.